అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ నలభై మూడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నువ్వు కావాలి అను, నాకే తెలియకుండా నా మనసులో ఎప్పుడు చేరిపోయావో కూడా తెలియదు. లవ్ని నేను ఎప్పుడు నమ్మలేదు, బట్ I love you అని అను నుదుటన ముద్దు పెట్టగానే కడుపులో బేబీ మొదటిసారి కదులుతుంది. మొదటిసారి కదలడం వల్ల నొప్పిగా అనిపిస్తూ ఉంటే అమ్మా అని అను కిందకి జారుతుంది. అను what happened అని నేలకి ఒరుగుతున్న ఆమెను లిఫ్ట్ చేసి సోఫాలో కూర్చోబెట్టి ఎదురుగా మోకాళ్ళ మీద కింద కూర్చొని కంగారుగా అడుగుతాడు. తెలీదండి, ఒక్కసారిగా కడుపులో మెలిపెట్టినట్లుగా అనిపించిందని క్రిష్ చేతిని ఆమె బంప్ మీద వేసుకుంటే బిడ్డ కదులుతుంటుంది. క్రిష్ చేతి కింద తిరుగుతున్న బిడ్డని ఫీల్ అవుతూ అను మన బేబీ మూవ్ అవుతోంది చూడని ఆనందంగా అను చేతిని తన చేతి కింద పెట్టుకొని అంటాడు. ఇందాక నొప్పితో ఫీల్ అవ్వని అను ఇప్పుడు ఫీల్ అవుతూ ఆనందాన్ని తట్టుకోలేక ఏడుస్తూ ఉంటుంది. Don't cry, it's our happy moment అని కన్నీటిని బొటనవేలుతో తుడిచి ఆమె నుదుటిన ముద్దు పెడతాడు క్రిష్. చూసావా, మనం హ్యాపీగా కలిసి ఉండాలని మన బేబీ కూడా కోరుకుంటోంది. అందుకే నేను నీకు హెడ్ కిస్ ఇచ్చినప్పుడు మూవ్ అయ్యిందని క్రిష్ అంటాడు హ్యాపీగా. అంతవరకు నవ్వుతూ ఉన్న అను మళ్ళీ ఒక్కసారిగా ముఖం ముభావంగా పెట్టుకొని, నాకు మీ మీదున్న నమ్మకం ఎప్పుడో పోయింది అభి గారు. కొత్తగా మిమ్మల్ని నమ్మి మునుపట్ల నా భర్తగా నా ఓన్గా మిమ్మల్ని చూడాలంటే కష్టంగా ఉంది. పాస్ట్ వదిలేయమని చెప్పాను కదా అను. నీకు బెస్ట్ హస్బెండ్ అవ్వకపోవచ్చు, కానీ మన బేబీకి బెస్ట్ ఫాదర్ని అవుతాను అని అను పెదాల్ని సున్నితంగా ఒక నిమిషం మాత్రమే కిస్ చేసి ఇంకా పడుకుందువురా అని అను అని క్రిష్ అంటే ఇక్కడే బాగుందని అను అంటే చలిగా ఉంది అని క్రిష్ అంటాడు. బ్లాంకెట్ ఉంది కదా రండని కిందే మెత్తని ఫోమ్ బెడ్ మీద కుషన్స్ అన్ని పక్కకు తీసి పడుకుంటుందను. అను పక్కన క్రిష్ పడుకొని ఆమెను వెనక నుండి గాఢంగా చుట్టేస్తే ఇలా హగ్ చేసుకోకుండా కూడా పడుకోవచ్చని అను అంటుంది. కోవచ్చు, కానీ ఇలా అయితేనే బాగుందని క్రిష్ అంటే అను సైలెంట్ అవుతుంది. You know what, నువ్వు హగ్ చేసుకుంటే బాగుంటుందను, వామ్గా సరిగ్గా నా చెస్ట్ మీద పిట్టలా సరిపోతావు, ఆ ఫీల్ చాలా బాగుంటుందని ఆమె చెవిలో చెబుతూ మెడ మీద కిస్ చేస్తాడు. సర్రున కరెంటు బొల్లంతా పాకితే క్రిష్ వైపు తిరుగుతుంది అను. ఏమైందన్నట్లుగా లెఫ్ట్ ఐబ్రోని ఎగరేస్తే సిగ్గుతో బిడియంతో కళ్ళు కిందకి దించేసి క్రిష్ కళ్ళుని అరచేత్తో మూసి ప్లీజ్ అలా చూడకండి, నాకు ఇబ్బందిగా ఉందని అను అంటుంది. తల కింద చెయ్యి పట్టుకొని అను వైపే చూస్తూ సిగ్గు నీకు భలే ఉంటుంది పాప అని అంటాడు క్రిష్. నేనేమీ పాపని కాదు, అవును నా పాపని మోస్తున్నా ఇంకో తిక్కల్ పాపవి అని గుండ్రంగా పరుగున బుగ్గల్ని లాగుతాడు. చిన్నగా విచ్చుకున్న పెదవులతో క్రిష్ వైపు చూస్తూ నా కోసమే మారారు కదా అని అడుగుతుంది. నేనొకరి కోసం మారతానని ఎప్పుడూ అనుకోలేదు. నా లైఫ్ స్టైల్ని పూర్తిగా మార్చేశావు. చెప్పాలంటే నేను చేసే ప్రతి ఆలోచనలో నువ్వుంటావను.
గాడ్ అంటే పెద్దగా నమ్మకం లేదు నాకు, కానీ నిన్ను నాకు ఇచ్చినందుకు thanks చెప్పాలని అంటాడు క్రిష్. క్రిష్ నుండి తను ఎలాంటి ప్రేమని కేర్ని కోరుకుందో అంతకంటే ఎక్కువే ఇప్పుడు క్రిష్ నుండి పొందుతోంది అను. కాలు కింద పెట్టుకోకుండా భయపెట్టి బుజ్జగించి మరీ అపురూపంగా చూసుకుంటున్నాడు క్రిష్. తను అతని విషయంలో ఆలోచించిన ప్రతీదీ తప్పు అని అతని ప్రేమతో నిరూపిస్తుంటే ఎంత ఫూలిష్గా ఆలోచించానని అను మనసులో అనుకుంటుంది. ఖరీదైన బట్టలు తనకు కంఫర్ట్గా ఉండేలా తనే వెళ్ళి మరీ స్వయంగా షాపింగ్ చేసి తీసుకొస్తున్నాడు. ఏ డబ్బు కోసం తనని పెళ్లి చేసుకున్నావని నిందలు వేసి బాధ పెట్టాడో ఇప్పుడు అదే డబ్బుకి ఆస్తికి తనని మహారాణిలా ట్రీట్ చేస్తున్నాడు. ఇంతకంటే ఒక ఆడపిల్లకి ఇంకేం అవసరం లేదేమో. కానీ తన మనసులో మిగిలిపోయిన ఆశ ఒక్కటే, సరళ గారిని క్రిష్ని కలిపి ఇంటికి తీసుకొని వచ్చి ఆవిడ వదిలి వెళ్ళిన స్థానం ఆవిడికి దక్కేలా చేయడం. అది జరగాలని మనసులోనే దేవునికి దండం పెట్టుకొని క్రిష్ వైపు చూస్తుంది. ఆనందంతో ప్రశాంతంగా ఉన్న వదనంతో పైన రూఫ్ రిమూవ్ చేయడం వలన ఆకాశంలోని నక్షత్రాలను చూస్తుంటాడు. ఏం ఆలోచిస్తున్నారని అను కదిపితే నథింగ్ అని చిన్నగా స్మైల్ చేస్తాడు క్రిష్. మీరు కూడా నవ్వుతారని నాకు ఈ మధ్య తెలిసిందని అను దెప్పితే నా స్మైల్కి రీజన్ నువ్వే అని ఆమె వైపు తిరుగుతాడు. ఏంటలా చూస్తున్నారు? నథింగ్. నీకు నా చూపులో డిఫరెన్స్ తెలుస్తోందా? హా, ఏదో మనసులో దాచుకొని బయటికి చెప్పలేక చూస్తున్నట్టున్నాయి మీ చూపులు. చిన్నగా నవ్వి నిద్ర రావట్లేదు, ఏమైనా కాసేపు మాట్లాడని అను చేతిని తన చేతిలోకి తీసుకుని గాజులను పైకి కిందకి అంటూ సౌండ్ చేస్తూ అంటాడు. ఏమి చెప్పాలని ఆలోచిస్తూ ఈ మధ్య మీరు షూట్స్కి ఎందుకు వెళ్ళడం లేదు అభిగారు అని రెండు చేతుల్ని క్రిష్కి ఇచ్చేసి అడుగుతుంది అను. నీకోసం మన బేబీని కేర్ చేయాలి కదా, అదీ కాక మొదటి నుండి నాకు ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంట్రెస్ట్ లేదు. బీటెక్ చదువుతున్న టైంలో ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక షార్ట్ ఫిల్మ్ చేశాము. అది చాలా తక్కువ టైంలో ఎక్కువ పాపులర్ అయ్యి ఇప్పుడు నన్ను పాపులర్ని చేసి హీరో అన్న ట్యాగ్ ఇచ్చేసింది. ముందు నుంచి నాకు బిజినెస్ అంటేనే ఇష్టం. ఇప్పుడు కూడా ఎక్కువ టైం కంపెనీ కోసమే ఇస్తాను. మన బేబీ వచ్చేలోపు మూవీస్ చెయ్యనని అఫీషియల్గా అనౌన్స్ చేస్తానని క్రిష్ చెప్తాడు. ఒక రకంగా అనూకి కూడా అదే కావాలి. ఎందుకంటే హీరో అంటే ఎవరెవరినో టచ్ చేస్తారు, ఎవరితోనో రొమాన్స్ చేయాలి. అదే తను మూవీస్ చేయకపోతే ఇంచక్క office to villa, villa to office అని లోపల మహా కన్నింగ్గా అనుకుని పైకి గుడ్ డెసిషన్ అభిగారు అని నవ్వుతుంది. నీకేంటి అంత ఎగ్జైట్మెంట్ అని అను చేతుల్ని వదిలి అడుగుతాడు క్రిష్. అది అది షూట్స్ అని అవుటింగ్స్ అని ఎక్కువ కష్టపడుతున్నారు కదా, అందుకే మూవీస్ చేయకపోతే ఎంచక్కా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అందుకు అని అంటుంది అను. నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప ఇంకేమీ రావు కదా నీకు అని విసుగ్గా చూస్తూ అటు తిరిగి పడుకుంటాడు క్రిష్. ఇప్పుడు నేనేం అబద్ధం చెప్పానని అను బిక్కముఖం వేసుకొని, ఏవండి ఇది మీకేమైనా బాగుందా? నిద్ర రాలేదు మాట్లాడని చెప్పి నన్ను నిద్రపోనివ్వకుండా మీరేమో అటు తిరిగి హాయిగా పడుకున్నారని కయ్యమంటుంది అను. నవ్వుకొని అను మాటలకి రియాక్ట్ అవ్వడు క్రిష్. ఎంత బలుపు అనుకుని మూతి తిప్పి, హలో మిమ్మల్ని super star cum the great business man cum నా అరోగాంట్ మొగుడు కమ్ నా బేబీకి ఫాదర్ అని గట్టిగా అరిచి ఆయాసంతో రొప్పుతూ ఉంటే వాటర్ బాటిల్ పక్కన వేసి కూర్చొని ఏంటి నీ ప్రాబ్లం ఇప్పుడు చెప్పు అని అంటాడు క్రిష్.
సూటిగా చూస్తున్న అతన్ని ఫేస్ చెయ్యలేక వాటర్ని తాగి అది అది అని సనిగి నిద్ర రావట్లేదని మీరు పడుకుంటే నేనేం చెయ్యాలని గయ్యమంటుంది అను. అయితే అయితే ఏంటైతే కాసేపు కబుర్లు చెప్పండి నేను పడుకుంటానని అను అంటుంది. అంతేనా జోలపాట కూడా పాడాలా? మీకొస్తే పాడండి, నాతో పాటు మీ బేబీ కూడా పడుకుంటుందని అను పొగరుగా అంటుంది. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ పడుకో అని ఆమెను వెనక్కి బెడ్ మీద వాల్చి హక్ చేసుకుని చీరను పక్కకు జరిపి బంప్ మీద అతని పొడవాటి చేతులతో నిమురుతూ ఉంటే తనకు తెలియకుండానే నిద్రలోకి జారుకుంటుంది అను. కాసేపటికి అను పడుకుందని ఆమె డీప్గా తీసుకుంటున్న బ్రీత్ని బట్టి దూరం జరిగి బ్లాంకెట్ని కప్పి తల కింద చెయ్యి పెట్టుకుని చూస్తుంటాడు. ఒక్కసారిగా గతం మదిలో మెదులుతుంది. తన లైఫ్లో అను తప్ప ఎవరూ తనకి అంత దగ్గరగా వచ్చిందే లేదు. ఎవరిని తను దగ్గరకు కూడా రానివ్వడు. ఒక లైన్ అవతలనే ఉంచుతాడు క్రిష్, ఈవెన్ శాన్విని కూడా. అలాంటిది అను తన లైఫ్లో ఒక చిరుజల్లుగా వస్తే ఆ జల్లుపడి పులకించే పృథ్వీ అతను. తన విలువ తెలుసుకునేసరికి తన వల్ల తప్పు జరిగిపోయి ఉంటుంది. తన వల్ల చాలా వరకు కోల్పోయిన క్రిష్కి మాత్రం అను ప్రెగ్నెన్సీ వల్ల చెప్పలేనంత ఆనందం కలుగుతూ ఉంటే నా బేబీ అని గర్వంగా అను టమ్మీని నిమురుతూ తడుముతూ కళ్ళు మూసుకుంటాడు క్రిష్. తెల్లవారుజామున నిద్ర లేచిన అను బెడ్రూమ్లో ఉండేసరికి అది క్రిష్ పనేనని ఆమెకు తెలిస్తే కనుక పక్కన ఉన్న టచ్ అవ్వకుండా పడుకున్న అతన్ని చూస్తుంది. ఓపెన్గా కనిపిస్తున్న తెల్లటి రాతిలాంటి విశాలమైన ఛాతీని స్థానం ఇక్కడ రారమ్మని పిలుస్తూ ఉంటే ఊపిరి గట్టిగా తీసుకుని మెల్లగా దగ్గరికి జరుగుతుంది అను. నిద్రలో ఉన్నాడో లేదో అని బుగ్గ మీద వేలితో మెల్లిగా గీరి పడుకున్నాడని నిర్ధారణ చేసుకుని అతని ఛాతీ మీద తలపెట్టుకోవాలని చూసినా తనకి లాస్ట్ సెకండ్లో తన సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డొచ్చి చీచి నేనేంటి ఇలా చేస్తున్నానని దూరం జరుగుతుంది. ఆమె మెదిలినప్పుడే గాజుల చప్పుడుకి మెలకు వచ్చిన క్రిష్ అను ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటాడు. హక్ చేసుకొని పడుకోవాలంటే ధైర్యం చొరవ ఉండాలి, కానీ ఇలా పిల్లి వేషాలు వేయకూడదని క్రిష్ కళ్ళు తెరవకుండానే అని దూరం జరుగుతున్న అను చెయ్యి పట్టుకుని తన వైపుకి తిప్పుకొని గుండెల్లో ఆమె తలని దాచుకొని ఇంకా కదలకుండా పడుకో అని స్వీట్ వార్నింగ్ లాగా చెప్తాడు. ఆ కౌగిలిలో చెప్పలేని తీయటి అనుభూతి, నేనున్నానని ఒక సెక్యూర్ ఫీలింగ్ కలుగుతూ ఉంటే అను సిగ్గుతో అతని గుండె సవ్వడి వింటూ కళ్ళు మూసుకుంటుంది. అద్దంలో రెడీ అవుతున్న క్రిష్ని చూసి మొబైల్ స్క్రోల్ చేసుకుంటూ అందగాడే కదా, మళ్ళీ ఇన్ని సోకులు అవసరమా అని అను గొనుగుతుంటుంది. హా వినపడలేదని క్రిష్ మీసాలు మెలేసుకుంటూ అద్దంలో ఎదురుగా కనిపిస్తున్న అనుని చూసంటాడు. వినపడకపోవటమే బెటర్లే అనుకుని ఏం లేదు అభిగారు, ఈరోజు స్పెషల్ ఏమీ కాదు కదా, మరెందుకు ఇప్పుడు ఇంతలా రెడీ అవుతున్నారని డౌట్. ఏ రెడీ అవ్వకూడదా అంటే మన పెళ్ళికి కూడా మీరు ఇంతలా రెడీ అవ్వలేదు కదా, అందుకే ఆస్కింగ్ అని ముట్టుకుంటే జారేలా మెత్తగా ఉన్న వైట్ షర్ట్ వేసుకుంటున్న క్రిష్ని చూసి దెప్పుతుంది అను. ఆ మాట అనేటప్పుడు అను గొంతులో బాధని గమనించి కావాలంటే చెప్పు, మళ్ళీ హ్యాపీగా రెండోసారి పెళ్లి చేసుకుందాం. పెళ్లి జీవితంలో ఒక్కసారి జరుగుతుందండి, మళ్ళీ మళ్ళీ చేసుకున్న దానిలో ఫీల్ ఉండదు. అగ్రి మేడం అని షర్ట్ బటన్స్ పెట్టుకుని డియో స్ప్రే చేసుకుంటూ అంటాడు క్రిష్. ఇన్ని చెప్తున్నారు కానీ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పట్లేదని తలపైకి ఎత్తకుండా ఫోన్లోనే తల పెట్టుకుని అడుగుతుంది. నవ్వి అను ముందుకొచ్చి అను చిన్ పట్టుకుని పైకెత్తి, movie promotions and press meets వరుసగా ఉన్నాయి, కేరళ ముంబై వెళ్తున్నాను, నిన్ను గ్రానీ దగ్గర వదిలి రేపు ఈవినింగ్ నిన్ను పిక్ చేసుకుంటాను, ఒక్కదాన్నే చేసి వెళ్ళిపోతున్నారా, నేను వస్తానని అను అంటే, నో అను, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది అక్కడ, నా వెంట నువ్వు తిరుగుతూ టైర్డ్ అయిపోతావు, మీడియా నాతో పాటుగా నిన్ను చూస్తే వరుసగా చెత్త క్వశ్చన్స్ అన్నీ అడిగి నిన్ను విసిగిస్తారు, అందుకే నిన్ను గ్రానీ ఇంట్లో ఉండు, టైం పాస్ అవ్వడానికి వంశీ పిన్ని గ్రానీ ఉన్నారని అంటాడు క్రిష్. ఒక నిమిషం ఆలోచించి అతను చెప్పేది కూడా నిజమే అని అనుకొని సరే అని కళ్ళు ఆర్పుతుంది అను. గుడ్ గర్ల్ అని అంటూ బుగ్గకి డీప్గా కిస్ ఇచ్చి కమ్ అని చెయ్యి అందిస్తే పెరుగుతున్న పొట్ట వల్ల నిదానంగా లేచి అడుగులు ముందుకు వేస్తుంది. వెయిట్ పెరిగిన అను కొంచెం చబ్బీగా ముద్దుగా బంగారు వన్నెచాయితో చూసే కొద్దీ చూడాలనిపించే రూపం ఆమెది. వెళ్ళక తప్పదు కాబట్టి వెళ్తున్నాడు కానీ అతని మనసు అనుని వదిలి రెండు రోజులు ఉండటానికి కొంచెం కూడా ఒప్పుకోవట్లేదు. అంతలా ఆమె సాంగిత్యం అతనికి అలవాటయింది. డ్రైవర్ లగేజ్ బ్యాగ్లో డిక్కీలో పెట్టేసి కార్ డ్రైవ్ చేస్తుంటే అను క్రిష్ బ్యాక్ సీట్లో కూర్చుంటారు. రంగమ్మ చెప్పి ముందుకు కారు కదిలితే విండో నుండి బయటకు చూస్తున్న మనసు ఒకటే ఆలోచిస్తుంటుంది. రెండు రోజులు నన్ను వదిలేసి వెళ్తున్నారు, కనీసం నిన్ను మిస్ అవుతానని అను అని ఒక్క మాట కూడా చెప్పలేదని మూతి ముడుస్తుంది. మొబైల్ ప్యాకెట్లో పెట్టుకొని అను హ్యాండ్ బ్యాగ్లో ట్యాబ్లెట్స్ పెట్టుకుందో లేదో అని చెక్ చేస్తాడు. ట్యాబ్లెట్స్ ఉండడంతో చిన్నగా నవ్వి అను చెయ్యి పట్టుకొని పక్కన మొగుడు ఉంటే ఎక్కడో చూస్తూ ఏం ఆలోచిస్తున్నావే అని అంటాడు క్రిష్. పక్కనున్న మొగుడికే నేను పట్టలేదులేండి, అందుకే అలా నా పాటికి నేను పిచ్చి పాటలు పాడుకుంటున్నాను అని అంటుంది అను. నీకు కొంచెం పిచ్చి ఉంది కదా, అప్పుడే నవ్వుతావు, అప్పుడే ఏడుస్తావు, అప్పుడే అలుగుతావు, మీతో బుజ్జగించుకోవాలని అలుగుతున్నానులేండి అని కోపంగా అంటుంది అను. సీరియస్లీ నాకంత ఓపిక లేదు, కానీ నా స్టైల్లో నీ అలకపోయేంత వరకు బాగా అని ఒత్తి పలుకుతూ బుజ్జగిస్తానులే అని I blink చేస్తాడు క్రిష్. ఏం చేస్తారని అను కళ్ళు చిన్నవి చేసి అంటే, అను నువ్వేమంత అమాయకురాలు కాదు కదా అర్థం చేసుకోకపోవడానికి అని క్రిష్ అంటాడు. మూతి బిగబట్టి కోపంగా చూస్తూ, అవును మిమ్మల్ని మీ ఘనకార్యాలను బాగా అర్థం చేసుకున్నాను, అందుకే మీకు దూరంగా ఉంటున్నానని అను అంటుంది. అను స్టాప్ అన్నోయింగ్ అని చేయి పట్టుకొని కిస్ చేస్తూ, ఈ టూ డేస్ నేను లేనని ఇష్టానికి తిని ఇష్టానికి లేజీగా తయారైతే నేను వచ్చాక నీకు పనిష్మెంట్ తప్పదు, మార్క్ my words అని గట్టిగా వార్నింగ్ టోన్లో అంటాడు క్రిష్. మూతి అటు ఇటు తిప్పి ముఖం తిప్పేస్తే కార్ మ్యాన్షన్కు చేరుకుంటుంది. ఇంకోసారి ఆ మూతి విరుపుళ్ళు నా ముందు షో చేస్తే పర్మనెంట్గా అలాగే ఉంటుందని కార్ దిగుతాడు. క్రిష్ కూడా దిగి ఇంట్లోకి నడిస్తే అను కసుబుసులాడుతూ వెనకే నడుస్తుంది. జంటగా వచ్చిన మనవరాల్ని మనవడిని కళ్ళ నిండుగా చూసుకొని ఆగు అభి అని ఇద్దరిని గుమ్మంలోనే ఆపేసి లక్ష్మి అని కేకలేస్తే లక్ష్మి పరుగున వచ్చి ఎట్టా ఉన్నావు అను అమ్మ అని ప్రేమగా అడుగుతూ దిష్టి తీసి లోపలికి ఇద్దరిని ఆహ్వానిస్తుంది. పైనున్న తన రూమ్కి క్రిష్ వెళ్ళిపోతే బామ్మ అనుని కౌగిలించుకొని ఎలా ఉన్నావే అని అంటే నేను బాగున్నాను బామ్మగారు, మీరెలా ఉన్నారని అంటుంది అను. పుట్టే మునిమనవడు కోసం ఎదురు చూస్తున్నానే అను అంటూ గర్భం నిమురుతుంది. లక్ష్మి అభి కోసం కాఫీ తీసుకెళ్ళు అని అంటే లక్ష్మమ్మ ఆగు నేనిస్తాను, ఆయనకి నా చేతి కాఫీ ఇష్టపడతారని అను వడివడిగా కిచెన్లోకి అడుగులేసి వేడిగా కాఫీ కలుపుకొని లిఫ్ట్ గుండా పైకి వెళ్తుంది. చూసారా పెద్దమ్మ, అను అమ్మలో ఎంత మార్పు అని వెళ్తున్న అనునే చూసి లక్ష్మి అంటే చూస్తున్నానే, అను మీద పెట్టుకున్న నమ్మకం ఏనాడూ తప్పదు, ఆ శివయ్య ఇద్దరిని చల్లగా చూడాలని బామ్మ అంటే ఇద్దరు కాదమ్మా ముగ్గురు అని అంటుంది లక్ష్మి. లాకర్లో ఏవో కార్డ్స్ని ఫైల్స్ని చెక్ చేసుకుంటున్న క్రిష్ని చూసి అభి గారు కాఫీ అని అంటుంది. కప్ తీసుకొని పక్కన పెట్టి అను భుజం మీద చెయ్యేసి ఇలా రా అని బెడ్ మీద కూర్చోబెట్టి జాగ్రత్తగా ఉంటావు కదా అని ఆమె కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. అలా అడిగేటప్పుడు అతని గొంతులో భయం, కంగారు ఆమెకి స్పష్టంగా అర్థమవుతుంటే తన చేతిని పట్టుకున్న క్రిష్ చేతిని అదే చేత్తో ఇద్దరి వేళ్ళు లాక్ చేసి మీరు క్షేమంగా వెళ్ళిరండి, నేను జాగ్రత్తగానే ఉంటాను, అయినా నన్ను చూసుకోవడానికి బామ్మ, అత్తయ్య గారు, లక్ష్మమ్మ అందరూ ఉన్నారు కదా, మీరు మరెందుకు ఇంకా మీకు భయమని అను అడుగుతుంది. అందుకే వెళ్తున్నాను కిందకి, అస్తమానం నువ్వు వెళ్ళకు, లక్ష్మి పిన్ని అన్నీ పైకే తెస్తారు నీకోసం, అర్థమయ్యిందా? హా అని అను తల తూపితే నువ్విలా ఇన్నోసెంట్గా చూడకని ఆమె ఎర్రటి పెదవుల వైపు ఆశగా చూస్తూ కిస్ చెయ్యనా అని అడుగుతాడు. అతని నేచర్కి విరుద్ధంగా ఆమె ఇష్టానికి గౌరవం ఇచ్చి అడుగుతూ ఉంటే అను మనసు గువ్వలా మారిపోయి ఎగిరెగిరి గంతేస్తుంది. కళ్ళు నేలకి వాల్చేస్తే ఇలా కాదు ప్రాపర్గా నోటితో చెప్పని క్రిష్ ఆమె గడ్డం పట్టుకుని పైకెత్తి అంటాడు. నన్ను అడిగే ఇన్ని రోజులు కిస్ చేశారా అని అను అంటే ఆమె కళ్ళల్లో అతనికి కావాల్సిన ఆన్సర్ దొరకడంతో ఆలస్యం చేయకుండా ఆమె పెదవుల్ని అతని పెదవులతో లాక్ చేస్తాడు. మామూలు ముద్దు అనుకున్న అను అంచనాలను తారుమారు చేస్తూ డీప్ ఫ్రెంచ్ కిస్ ప్యాషనేట్గా కిస్ చేస్తుంటే ఇక చెయ్యి అతని జుట్టులోకి చేరితే ఇంకో చెయ్యి అతని నడుము దగ్గర షర్ట్ని గట్టిగా పిడికిట్లో నలిపేస్తుంది అను. సుదీర్ఘ ముద్దు చుమ్మనం తర్వాత వదిలి ఆమె చెక్కిళ్ళను ముద్దాడి వేగంగా ఊపిరి తీసుకుంటున్న ఆమెని ఒక క్యూట్ స్మైల్తో చూసి దగ్గరలో కూడా దూరం అంటే ఇదేనేమోని నిట్టూరుస్తూ పైకి లేచి చల్లగా అయిపోయిన కాఫీ కప్ అందుకుంటుంటే ఇంకో కాఫీ తీసుకురానా అని అను అంటుంది. అక్కర్లేదని రెండే గుటకల్లో కాఫీ తాగేసి వాలెట్లో కార్డ్స్ పెట్టుకుని బాయ్ అని ఫోర్ హెడ్ కిస్ ఇచ్చి వెళ్తూ ఉంటే నేను వస్తాను కిందకి అని అతని వెనకాలే ఆమె వస్తే ఆమె చెయ్యి పట్టుకుని కిందకు వస్తాడు. గ్రానీ నాకు ఫ్లైట్ టైం అవుతోంది బాయ్ అని వెళ్తూ ఉంటే అప్పుడే వెళ్తున్నావేంటి నాన్న అని బామ్మ అంటే టైం లేదు గ్రానీ, అను జాగ్రత్త అని ఇంకోసారి చెప్పి వెళ్ళిపోతాడు. గుమ్మం బయటకొచ్చి క్రిష్ కార్ వెళ్ళేంత వరకు చూసి ఇంట్లోకి వస్తుంది అను. అను అని బామ్మ పిలిస్తే హా బామ్మగారు అని అను పలుకుతుంది. మీ ఇద్దరు కలిసిపోయారు కదూ అని మెరిసే కళ్ళతో అడుగుతుంది బామ్మ. ఏమో తెలియట్లేదు బామ్మగారు, కానీ ఆయన నా కోసం మారటం నాకు నచ్చిందని అను అంటుంది. పిచ్చి పిల్ల, నేను చెప్పానా వాడికి నీ మీద ప్రేమ ఉందే అని, నువ్వే నమ్మలేదు, ఇప్పుడైనా నమ్ముతావా? హా బామ్మగారు, ఆయన మనసులో నేనున్నానని అను చెప్తూ ఉంటే తెలియకుండానే అను కంట్లో నీళ్లు తిరుగుతాయి. ఎందుకే ఏడుస్తున్నావని సుజాత కిచెన్ల నుండి వస్తూ అడిగితే, ఏమో అత్తయ్య గారు తెలియట్లేదు, నాకు ఆయన వెళ్తుంటే ఏదో బాధ అని అను అంటుంది. దీన్నే మొగుడి మీద ప్రేమ అంటారమ్మా కోడలి పిల్ల అని నవ్వుతుంది సుజాత. అను బుగ్గలు ఎర్రగా స్ట్రాబెర్రీలా మారితే బామ్మ అను తల నిమురుతూ ఆ విడాకులు వద్దని చెప్పవే అని అంటుంది బామ్మ. అను రెండు నిమిషాల మౌనం తర్వాత ఆ మాట నాకు కాదు మీ మనవడికే చెప్పండి, నోటీసులు పంపింది నేను కాదు కదా అని అను అంటుంది నవ్వుతూ. అను అంటే నువ్వు అభిని క్షమించేశావా అని అడుగుతుంది బామ్మ. కథ ఇంకా ఉంది. మరిప్పుడు అను ఏం సమాధానం చెప్తుంది? క్రిష్ని తను క్షమించేశానని చెప్తుందా, లేక ఇంకా మనసులో క్రిష్పై ద్వేషాన్ని అలాగే పెట్టుకున్నానని చెప్తుందా? మీరేమనుకుంటున్నారు? తప్పకుండా కామెంట్ చేయండి. మరి క్రిష్ అను లవ్ మధ్య దూరం తరిగిపోయి వాళ్ళ మధ్య ప్రేమ పెరుగుతుందా? అలాగే సరళ గారికి ఇచ్చిన మాట ప్రకారం అను క్రిష్ సరళ గారిని ఒకటి చేస్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.